Hi friends, welcome to my YouTube channel. Ugadi రోజు కర్షకుడు కన్నీటి గాథలనే షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఫిల్మ్ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. దాన్ని ఒక కథా చిత్రంగా కాకుండా ఒక రైతు జీవితంగా చూస్తూ, చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే మంచి సహృదయంతో ఆదరిస్తూ, చిన్న చిన్న లోపాలను కూడా మాకు తెలియపరుస్తూ, next time better luck than అని వివరణిస్తూ ఆశీర్వదిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, దీనిని ఇంకా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి చేరే విధంగా, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు యొక్క రైతు సమస్యల్ని చూసే విధంగా చేయాలని కోరుకుంటూ, సమాజంలో ఇంకా మంచి బ్రతికే ఉంది, రైతుల పట్ల ఎంతో కొంత సానుభూతి సమాజంలో ఉంది అన్నదాన్ని నిరూపిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే ఇటువంటి చిన్న చిత్రాలు, సమాజానికి ఉపయోగపడే చిత్రాలు రాబోయే రోజుల్లో ఇంకా చాలా తీద్దామనే ఆలోచనతోటి ముందుకు రావడం జరుగుతుంది. నిర్మాణ బాధ్యతలు కొంచెం కష్టంగా అనిపించినా సరే ఏదో ఒకటి చేసి అందరి సహాయ సహకారాలతోటి చేయాలని కోరుకుంటున్నాను. ముందుగా రైతుల గురించి లఘు చిత్రం అయితే తీయటం జరిగింది. వారి గురించి ఒక చిన్న పాట కూడా నేను రాయటం జరిగింది. దానికి సంబంధించి గొంతు బాగున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, ఆ పాటని పాడటానికి ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు నన్ను కాంటాక్ట్ అవ్వాల్సిందిగా ఈ వీడియో ముఖంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంతరించిపోతున్నటువంటి వ్యవసాయ రంగాన్ని, రైతుని కాపాడాలనే ఉద్దేశంతో నేను ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. నిజంగా అలసిపోతున్నాను, అయినా సరే ఓపికని తెచ్చుకొని ఓపిక కూడగట్టుకొని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. దయచేసి రైతాంగానికి సహకరించండి, రైతాంగాన్ని కాపాడండి. తప్పనిసరిగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ప్రభుత్వాలతోటి రైతును కాపాడే విధంగా ఒత్తిడి తీసుకొని రావాల్సిన బాధ్యత కూడా పౌరుల మీద ఉంది. కాబట్టి ఆ దిశగా అందరూ సపోర్ట్ చేస్తారని, అందరూ సహకరిస్తారని, రాబోయే రోజుల్లో రైతులకు సంబంధించి కావచ్చు, సమాజానికి సంబంధించి కావచ్చు, చిన్న చిన్న లఘు చిత్రాలను తీస్తూ మెరుగైన సమాజానికి మెరుగైన సందేశాలను ఇచ్చే విధంగా ముందుకు వెళ్ళటానికి నాకు మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ, ఈ చిత్రంలో నటించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, వారిచ్చిన సహాయ సహకారాలు ఎప్పటికీ మర్చిపోలేనని చెప్పేసి వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.